ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్త సంసరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామందికి చూడండి అసలు లైఫ్లో ఏది కూడా ముందు కదలట్లేదండి. అది చదువు కావచ్చు, వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అనేకమైన సమస్యలు, అప్పులు కావచ్చు, ఇవన్నీ ఉన్నప్పుడు ఏడు వారాలు గ్రహ ఆరాధన, దేవతారాధన ఒకటి ఉంటుంది. అంటే మీ ఇప్పుడు చూడండి, మనం ఒక్కోసారి స్కానింగ్స్లో మొత్తం చెకప్ అండి, బాడీ చెకప్ అంటాం. అంటే ఏమిటి, బాడీలో ఎక్కడ డిఫెక్ట్ ఉందో తెలుసుకొని ఆ చెకప్ ద్వారా దాన్ని క్లియర్ చేసుకుంటాం. అట్లాగే మీ యొక్క జన్మజాతకంలో ఎక్కడ ఎటువంటి దోషమున్నా తొలగించేటువంటి ఒక ప్రక్రియ ఇది. ఇది ఏడు వారాలు చేసుకోవాలి. ఏడు వారాలు ఏ దేవతను ఆరాధించాలి, ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఎటువంటి పరిహారం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అదేవిధంగా ఎండింగ్లో నేను మీకు దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి. గురుగ్రహము, గురువారాలు. గురుగ్రహం అనుగ్రహం లేనప్పుడు సర్వసాధారణంగా జరిగే ఫలితం ఏమిటి అంటే, ఏ పని చేద్దామన్నా ఫ్రూట్ఫుల్ అవ్వదు, గురుబలం లేదంటూ ఉంటారు. అలాగే సంతానానికి ఇబ్బంది వస్తూ ఉంటుంది, కోర్టు కేసెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, అవమానం ఎక్కువగా పడవలసి వస్తూ ఉంటుంది. గురుబలం లేదు కదా, దేవతా అనుగ్రహం లేకపోవడం వల్ల. అదేవిధంగా బ్యాంక్ బ్యాలెన్స్ ఉండకపోవడం జరుగుతూ ఉంటుంది. గురువుల యొక్క అనుగ్రహం ఉండదంటే కొంతమంది చూడండి, స్టూడెంట్స్లో మీరు గమనించినట్లయితే ఎంత మంచి మాస్టర్ అయినా కొంతమంది స్టూడెంట్స్ మీద ఎక్కువగా అతను చిరాకు పడ్డం కానీ కోప్పడడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి అంటే, పూర్వజన్మల్లో ఈ పిల్లవాడు కావచ్చు, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వీళ్ళు గురువును అవమానించారు. అందుకని గురువు ద్వారా ఇటువంటిది అనుభవిస్తూ ఉంటారు ఈ జా ఈ జన్మలో. ఇక మిగతా విషయాలు కనుక చూసుకున్నట్లయితే అసలు గురువారాలు ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయాలి, దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనము, లేదా దత్తాత్రేయుడి యొక్క అష్టోత్తరాలు, లేదా దత్త చరిత్ర పారాయణము చేస్తూ ఉండాలి గురువారం. దానికి సప్తాహం, దానికి కొన్ని విధి విధానాలు ఉంటే ఆ రకంగా కూడా చేయొచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి పూజాది విధానం పూర్తిగా తెలియలేదు అనుకోండి ఉదాహరణకి, చాలా ఈజీగా చేసుకునేటువంటి మార్గం ఏమిటి అంటే, దత్తాత్రేయ పటం ఒకటి పెట్టుకొని అక్షింతలు కానీ పసుపు కానీ గంధం కానీ తీసుకొని ఓం దత్తాత్రేయాయ నమః, అనుకుంటూ ఒక్కొక్కసారి అలాగా నూట ఎనిమిది సార్లు కానీ ఒక పది నిమిషాలైనా సరే చేసినట్లయితే, అంటే దీపం వెలిగించుకొని ధూపము పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ గంధంతో కానీ చేసినట్లయితే గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మీరు వీలున్నప్పుడల్లా గురుగ్రహం మీ జాతకంలో బాగాలేదనుకోండి, గురు పుష్యమి యోగం అని కలుగుతూ ఉంటుంది మనకు అప్పుడప్పుడు వస్తుంది. అంటే పుష్యమి నక్షత్రం గురువారం నాడు వస్తుంది. ఆ రోజు మీరు చక్కగా కనుక ఈ దత్తాత్రేయ ఆరాధన చేస్తే మరింత పెరుగుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామందికి సంతానం లేనటువంటి వారు కూడా ఈ గురువారాలు పూజ చేసుకోవచ్చు. అలాగే కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే ఈ గురుగ్రహం బాగోనప్పుడు కోర్టు కేసెస్ ఎక్కువగా అవుతాయని చెప్పుకున్నాం. పర్టికులర్గా కోర్టు సంబంధించిన వాయిదాలు, ఆ రోజు ఉంది వాయిదా ఉంది కోర్టుకు వెళ్ళాలనుకునేటువంటి నాడు మీరు జయ గురుదత్త శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త అనుకుంటూ ఉండండి. శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త ఇది అనుకుంటూ ఉంటే మీరు కనుక ధర్మంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా తీర్పు మీ వైపు రావడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గోవులకి అరటికాయలు అంటారు. గురువారం నాడు సన్నగా తురిమినటువంటి అరటికాయలు దానంగా ఇవ్వడము, మరియు మీకు దగ్గరలో ఆలయాలు ఉన్నాయి, ఆలయాల్లో పసుపు కానీ గంధము కానీ స్వామివారికి వాడుకోవడానికి అన్నట్టుగా మీరు దాన్ని దామం దానము అంటారు, సమర్పించడము అంటారు. అలాగా స్వామివారికి సమర్పించండి. ఆలయంలో ఇస్తే వాడుతారు వాళ్ళు ఆ యొక్క మూర్తికి. అలాగే ముఖ్యంగా ఎక్కువగా దత్తాత్రేయ ఆలయాలకు వెళ్తూ ఉండండి. మీకు విద్య నేర్పినటువంటి గురువులు వాళ్ళకి ఏదైనా వస్త్రాలు సమర్పిస్తూ ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల మీరు ఇప్పుడు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ ఖచ్చితంగా తొలగిపోవడం జరుగుతుంది. చాలామందికి వేరే వేరే దేశాల్లో ఉన్నప్పుడు అక్కడ గోశాల ఉండదు. అప్పుడు ఏం చేయాలని అడుగుతూ ఉంటారు చాలామంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు వేరే వేరే దేశాల్లో ఉన్నారు కానీ మీకు గోవుకు తినిపించాలనుంది. మీరు ఆ గోవు సామాగ్రికి ఎంత అవుతుందో ఆ ధనాన్ని మీ ఇంట్లో వాళ్ళకి పంపించి మీరు మీ ఇంట్లో వాళ్ళని గోవుకు ఫీడ్ చేయమని చెప్పి, మీరు ఏ వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఆ ఫీడ్ చేసేటప్పుడు ఒక వీడియో మీరు కూడా యూట్యూబ్ కాల్లో ఉండి చూస్తూ తినిపిస్తే కూడా ఆ యొక్క ఇది మీకు కలుగుతుంది. ఎందుకంటే మీరు దగ్గరుండే మీ వాళ్ళకి ధనం పంపించి తినిపించారు కాబట్టి మీకు అది కలుగుతుంది. అది విదేశాల్లో ఉంటే, ఇండియాలోనే ఉండి పక్కనే గోశాలు ఉంటే మీ వాళ్ళని పంపించి చేయడం కాదు, గుర్తుపెట్టుకోండి, అదొకటి. ఇక రెండవది ఏమిటి అంటే చాలామందికి ఇక్కడ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమిటి అంటే మీరు ఇప్పుడు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి నడుస్తుంటుంది. ఒకవేళ మీకు జాతకం ఉంటే గనక అప్పుడు ఆ ప్రయత్నానికి విరుద్ధమైన గ్రహస్థితి ఏది నడుస్తుందో లేదా అవన్నీ తెలియదు మీకు, కేవలం ఏ మహాదశ ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించిన దానం కూడా ఇవ్వండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు చేసే ప్రయత్నానికి ఆ దానం ఇవ్వడం ద్వారా మీ సంకల్పం నెరవేరడం, మీ ప్రయత్నం కూడా సమకూరుతుంది.
దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే, గృహంలో ఎప్పుడైనా ఏదైనా ఒక పూజ చేసేటప్పుడు, ఏదైనా ఒక సంకల్పం చేసేటప్పుడు గృహంలో పాత వస్తువులు ఉండడం చేయకూడదు. అంటే పాడైపోయినవి, విరిగిపోయినవి ఉంటాయి కొంతమంది ఇళ్లలో, అలా స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు. అటువంటి ఉంటే తీసేసేయండి దయచేసి. అలాగే రెండవది ఏమిటంటే, ఇవి విరిగిపోయినవి పనికిరానివి, నేను చెప్పేది పనికొచ్చేవి కాదు, తీసేసేయండి. ఇల్లు ఈ సంకల్పం చేసుకునే ముందు ఇల్లు చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ మీ ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కానీ మీరు నిత్యము చేసే పూజా సంబంధించినటువంటి విషయంలో పాజిటివ్గా ముందుకు వెళ్ళదది. మరొకటి ఏంటంటే, ఒకవేళ కొంతమంది అడుగుతుంటారు, ఏమండి మా వారికి కుదరదు, పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు అసలు రాలేరు, అలాంటప్పుడు నేను శ్రీమూర్తి చేయొచ్చా? చేయవచ్చు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ దీంట్లో ఎవరికైతే సంకల్పం ఉందో వాళ్ళు చేస్తేనే ఫలితం త్వరగా ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ జీవిత భాగస్వామి చేస్తే, లేదా పిల్లల కోసం తల్లిదండ్రులు చేస్తూ ఉంటారు, మా పిల్లవాడికి ప్రమోషన్ రావాలండి, తల్లిగా నేను చేయొచ్చా తండ్రిగా నేను చేయొచ్చా అంటూ ఉంటారు. చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఏమవుతుందంటే టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే దాని ప్రభావం వస్తుంది. అంటే ఏం చేయాలి, ఒకసారి చేసే బదులు నాలుగు సార్లు చేయాల్సి వస్తుంది అదే పూజ. మీరు ఇంకోళ్ళ కోసం చేస్తున్నారు కదా, ఎవరికి వారు చేసుకుంటే వారికి సంపూర్ణంగా వస్తుంది ఆ ఫలితం అనేటువంటిది. అలాగే ఈ ఈ ఏడు వారాల విషయంలో ఉపవాసం ఏమైనా ఉండాలా అని చాలామందికి సందేహం కలుగుతూ ఉంటుంది. ఏడు వారాలంటే సెవెన్ సెవెన్ ఫార్టీ నైన్ డేస్ చేస్తారు ఆల్మోస్ట్ ఇది. కాబట్టి ఉపవాసం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క శారీరక స్థితిని బట్టి. ఉండగలను నేను ఉదయం పూట ఒంటి పూట అయినా ఉండగలను, నేను ఈవినింగ్ చేస్తాను లేకపోతే మధ్యాహ్నం చేస్తాను అనుకునేవారు అలా ఉండొచ్చు. లేదు నేను ఉండలేనండి అనుకునేవారు పళ్ళు పాలు లాంటివి తీసుకోవచ్చు, తప్పేం కాదు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క పూజ చేసే క్రమంలో మీరు వీలైనంత మట్టుకు అతిథికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ అతిథి మీ ఇంటికి రావట్లేదు, దగ్గరలో మనకి ఆలయంలో బిచ్చగాళ్ళు భిక్షాటం చేసుకునే వాళ్ళు ఉంటారు, వారికి చక్కగా ప్రసాదం కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అన్నం కలిపి అన్నము కూర ఉన్నటువంటి తీసుకెళ్ళి వాళ్ళకి దానంగా ఇవ్వండి. ఎందుకంటే ఏ పూజలో అయినా అతిథికి భోజనం పెట్టడం లేదా ఎవరికైనా దానంగా ఇవ్వడం చాలా ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది. కాబట్టి ఇవి చేసుకొని మీకున్నటువంటి సమస్త గ్రహ దోషాలని, సమస్త దే దేవత లేదా పితృ మాతృ సంబంధించినటువంటి శాపాలని తొలగించుకుంటారని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.